నారాయణ నాయక్, గోపి నాయక్, అట్లనే మంగళూరు వెంకటేష్, మంగళూరు వెంకటేష్, రవి నాయక్, వెంకటేష్ నాయక్, గోవింద్ నాయక్, రుక్యా నాయక్, సీను నాయక్. వార్డ్ నంబర్ పదహారు నుండి నాగిరెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో కార్యకర్తలు, మహిళ మహిళలు పెద్ద సంఖ్యలో చేరడం జరిగింది.
బోయపల్లి పదహారవ వార్డు నుంచి అత్యధిక సంఖ్యలో మన కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఇన్ని రోజులు BRS పార్టీలో ఉండి ఎటువంటి అభివృద్ధి నోచుకోకుండా ఎన్నో ఇబ్బందులకు గురైన మా యొక్క బోయపల్లి నాయకులు ఆ పార్టీలో ఎంతో ఇబ్బంది పడ్డారు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీలో చేరితే మాకు స్వేచ్ఛ ఉంటుందనే భావంతో, అలాగే వార్డును కూడా అభివృద్ధి చేసుకోవచ్చు, ఊర్లో కూడా ఎన్నో రకాల అభివృద్ధి పనులు ఇంకా ఉన్నాయి, గౌరవ శాసనసభ్యుల దగ్గర అడిగి స్వేచ్ఛతోటి పనిచేసుకోవచ్చు అనే ఉద్దేశంతో ఈరోజు భారీ సంఖ్యలో మా యొక్క ముఖ్య నాయకు వార్డులో ఉన్న BRS పార్టీకి వెళ్ళి అధిక సంఖ్యలో ముఖ్య నాయకులతో పాటు అధిక సంఖ్యలో మహిళలు కూడా చేరడం జరిగింది. ఈరోజు నిజంగా చూస్తే కాంగ్రెస్ పార్టీ మీద నమ్మకంతో ఈరోజు పార్టీలో చేరడం అవ్వడం.
బోయపల్లి సిక్స్టీన్త్ వార్డు ఇంతకుముందు టీఆర్ఎస్లో ఉన్నాము. ఇక్కడ నుంచి మా ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరినాము. వారి అభివృద్ధి కార్యక్రమాలకు తోడ్పడతామని మనవి చేసుకున్నాం. అలాగే అందరము ఇన్ని దినాలు ఫ్రీడమ్ లేకుండా ఒక గూటిలోని గుహలోని చిలకలాగా ఉన్నాం. ఇప్పుడు పంజరంలోని చిలుక ఎలా ఎలా విధంగా ఎగురుతుందో ఆ విధంగా కాంగ్రెస్ పార్టీలో ఉంటామని ఆశిస్తున్నాం.
ఏనాడు వాళ్ళు శిక్షించింది లేదు. ఏ రోజైనా సిఐడి, ఐడి ఇవన్నీ బీజేపీ కనుసన్నల్లో పనిచేస్తున్నాయి. రేపటి నాడు భారతదేశంలో ఈ ఈ- ఈ ఎలక్షన్లు భారతదేశం కోసం నడుస్తున్నవి, ప్రజ ఈ లోకల్ బాడీ కోసం నడుస్తలేని ఎలక్షన్లు ఉన్నాయి. కాబట్టి మణిపూర్ కాలిపోయినప్పుడు ఎవరు స్పందించలే, కాంగ్రెస్ పార్టీ స్పందించింది. కాబట్టి మహిళలకు, రైతులకు వ్యతిరేకంగా కూడా ఎన్నో ఉద్యమాలు చేసి రైతులను కూడా వ్యతిరేకంగా ఈ పార్టీ ఉన్నది. కాబట్టి అందరి కోసం ఈ రోజు మేము అందరం కలిసి, మైనార్టీలము, ఎస్సీ ఎస్టీలము, రైతులం అందరం, మహిళలు కలిసి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో భారీ ఎత్తున నాగ నాగిరెడ్డి పటేల్ ఆధ్వర్యంలో పురుషోత్తమయ్య, మనోహరయ్య, ఆ, బుచ్చిరెడ్డి మామ, ఆ, మోతీలాల్ కౌన్సిలర్ గారు, ఈ సీనియర్ నాయకుల సందర్భంలో మేము అందరం మనోహరన్న అందరి సందర్భంలో ఈ పార్టీలో చేరడం జరిగింది. ఈ దానికి మేము అందరం సంతోషపడుతున్నాం. Thank you.